హలో అండి, అందరికీ నమస్కారము. సంక్రాంతి పండగ కోసము మనము పొయ్యి అలుక్కున్న తర్వాత మళ్ళీ పొయ్యి అలకలేదండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక 10 రోజులు అవుతుంది. వీక్లీ వన్స్ అలకాలి. కానీ మన పొలంలో వేరే పనులు అవ్వడంతో గోవిందమ్మ వాళ్ళని మనం పిలవలేదన్నమాట. అందుకనే ఇంకా అప్పటి నుంచి పొయ్యి అలకలేదు. అండ్ నేను చేద్దామన్నా కూడా వేరే మనకు కంటైనర్ వర్క్స్ అవి జరుగుతూ ఉన్నాయి కదా పొలంలో, వాటి బిజీలో ఉండిపోయి అసలు నేను కూడా పట్టించుకోలేదండి. వంట కూడా ఇంకా బయటనే చేస్తున్నా కాబట్టి ఇంకా కిచెన్ని అసలు ఏం అలకడం అలా చేయలేదన్నమాట. అయితే నేను రేపు వీళ్ళని గోవిందమ్మ వాళ్ళని రమ్మని చెప్పినప్పుడే గోవిందమ్మకి చెప్పానన్నమాట, వచ్చేటప్పుడు పేడ తీసుకొని, ఆవు పేడ తీసుకొని ఎర్రమన్ను కూడా తెచ్చుకో అని చెప్పాను. నేను పొలానికి వెళ్ళేసరికి ఆ రోజు 10:30 అయిపోయిందనమాట. వీళ్ళు 9 o'clock వరకు వచ్చేసి మొత్తం గోవిందమ్మ అంతా అలికేసుకుందనమాట. నేను చెప్పాల్సిన పనే లేదండి తనకి. తనే అంత ఇంటి మనిషిలాగా అతి తక్కువ టైంలోనే మాకు ఇంటి మనిషిలాగా కనెక్ట్ అయిపోయింది. అండ్ ఏ పని ఇది చెయ్యి అని నేను అసైన్ చేయాల్సిన అవసరం లేదనమాట. తన టైంకి తను వచ్చేసి అన్నీ చకచకా చేసేసుకుంటుంది. అలానే ఆ రోజు నేను వచ్చేటప్పటికల్లా అంతా అలుక్కొని మంచిగా సాన్పి చల్లుకుందనమాట. తర్వాత ఇంకా పైన పైన అంత ఒకసారి ఊడ్చేసి ముగ్గు పెట్టుకుంటానమ్మా అనింది. సరే టైంకి వచ్చాను కదా అనేసి నేను కూడా వీడియో షూట్ చేశాను. అసలు తన చెయ్యి ఎంత ఈజీగా తిరుగుతుందంటే అండి, చకచకా వేసేస్తుంది ముగ్గులు. నాకు చాలా ఇష్టం అన్నమాట ముగ్గులు, కానీ వెయ్యడం అన్నదే నాకు రాదు, మీకు చెప్పాను కదా. అయితే మన వీడియో చూసిన వాళ్ళలో కొంతమంది కామెంట్ చేస్తున్నారండి, ఏమనంటే అసలు ఇల్లు కట్టించారు, పూరిల్లు బాగుంది అని కొంతమంది, మన ట్రెడిషన్ని గుర్తు చేస్తున్నారని కొంతమంది. అలా కొంతమందికి ఉన్న డౌట్స్ ఏంటంటే బాగా గాలి వస్తే ఎలా మేనేజ్ అవుతుంది, తర్వాత వర్షానికి ఎలా ప్రొటెక్షన్ తీసుకున్నారు, ఇవన్నీ అడుగుతున్నారనమాట. అండ్ వెంటిలేషన్ గురించి కూడా కొంతమంది అడుగుతున్నారండి. అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అన్నిటి గురించి ఆలోచించే పర్మనెంట్గా ఈ స్ట్రక్చర్ వేయించానండి. అంత ఈజీగా కాదు. అంటే చాలామంది మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంటే మా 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 కాందాన్లో ఉన్న వాళ్ళని కూడా అడిగి ఎలా వేసేవాళ్ళు, ఎలా వేస్తే స్టాండర్డ్గా ఉంటుందని కనుక్కొని వేశాను. అండ్ ఈ కర్రలు తెచ్చిన షాప్లో వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకున్నాను. అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఇది డిజైన్ చేశామండి. నేను సపరేట్గా మన పూరిల్లు టూర్ కూడా చేసి ఎలా వాడామో, అసలు ఎలా చేసామన్నది చేసేటప్పుడు కూడా నేను ఆ స్ట్రక్చర్ అంతా కూడా వీడియో తీసుకున్నానండి. అది కూడా నేను మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఈ టూర్తో పాటు మేకింగ్ ప్రాసెస్ కూడా నేను మీకు అప్లోడ్ చేస్తానండి త్వరలోనే.
అదనమాట. ఇంకా అయితే ఇలా ముగ్గులు పెట్టమని నేనెప్పుడు చెప్తాననమాట గోవిందమ్మకి. అలికి ఎక్కువగా ముగ్గులు పెట్టుకుందాం గోవిందమ్మ అంటే, అమ్మ మనం ఇంతింత పెద్ద పెద్ద ముగ్గులేసుకుంటే ఇంకా మనకి వారానికే కిలో ముగ్గు పిండి పడుతుంది అని అంటుందనమాట. పడితే పట్టని గోవిందమ్మ, మనం ఈ ట్రెడిషన్ కావాలనుకోని ఇక్కడికొచ్చినాం. ఊరికే సాన్పి చల్లుకుంటే సరిపోదు. ఇలా పెద్ద పెద్ద ముగ్గులేసుకుందాం మనము అని చెప్పి మేమిద్దరం అలా మాట్లాడుకుంటూ కంప్లీట్ చేసామనమాట. ఇదొచ్చేసి ఆ రోజు ఈవినింగ్ అండి. అప్పటికే గోవిందమ్మ వాళ్ళు ఎళ్ళిపోయారు. అయితే మనము ఈ క్రీపర్ వెజిటబుల్స్ కోసం మనకి ఒక కార్నర్‌లో బుద్ధుడి కార్నర్ తెలుసు కదండీ మీకు. ఆ కార్నర్‌లో మొత్తం నేను పందిర్లేయించానండి. ఆ పందిర్లు కూడా పర్మనెంట్‌గా పందిర్లు వేయించాననమాట. మన దగ్గర ఉన్న టేకు ఉంటుంది కదండీ! టేకు కర్రలు, తర్వాత అంటే మన పొలంలో ఉన్న టేకుతోటే కొన్ని వంగిపోయి, కొన్ని ఒరిగిపోయి, ఇరిగిపోయినయి అలా ఉంటాయి కదా! వాటన్నింటినీ కూడా ఒకరోజు ఈ అదేంటి చెట్లు కట్ చేసే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళని పిలిపిచ్చి అన్నిటిని కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నామండి. పనికిరాని అన్నీ కూడా ఇలా గుంజలకి అలా పనికిరాని అన్నీ కూడా మన ప్లాంట్స్‌కి ఏమంటారు సపోర్టర్స్‌గా వాడాము. కొన్నిటినేమో పొయ్యిలో కట్టెల్లాగా పెట్టుకున్నాము. ఇంకొన్ని ఇలా కొంచెం పొడవుగా 5 ఫీట్, 6 ఫీట్, 7 ఫీట్ ఉన్నాయేమో ఇలా పందిరిలాగా పెట్టుకున్నామనమాట. యాక్చువల్‌గా అన్ని పందిర్లు కర్రలతోటే వేద్దాం అనుకున్నామండి. అయితే స్టార్ట్ చేశాక కొన్ని కర్రలు కొంచెం డ్యామేజ్ అయ్యేసరికి అంజీ ఉండి, అంజీ అంటే మన దగ్గర వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా. తనుండి ఏమన్నాడంటే, ఇలా ఇలా కాదమ్మా, కొన్నిటికి మాత్రం ఇలా స్తంభాలు తీసుకొచ్చుకుందాము. మన పర్మనెంట్ పందిర్లకు స్తంభాలు ఉంటాయి కదండీ మనకి సిమెంట్‌వి, అవి తెచ్చుకుందామని చెప్పి ఒక 12 స్తంభాలు తెప్పించానండి. మిగతా అన్నిటినీ కూడా కర్రలు, ఇక్కడ చూసారా 2 కర్రలు సపోర్ట్ ఇచ్చామంటే అవి ఎక్కువ రోజులు స్ట్రెంత్ లేవు అనిపించింది అనమాట మాకు వేసే ప్రాసెస్లో. అప్పుడు ఇంకా ఆల్రెడీ పందిరి వేసేసాం కదా అని ఒకదాన్ని ఇంకొక దానికి అలా సపోర్ట్ ఇచ్చామన్నమాట. అయితే ఇక్కడ నేను ఏం క్లీన్ చేస్తున్నానంటే ఈ పందిర్ల కిందనే పెద్దగా మడులు చేసుకొని మనం ఇక్కడ తీగజాతి విత్తనాలు వేసామండి యాక్చువల్గా. అయితే ఈ పైనుంచి టేకు ఆకులన్నీ కూడా రాలిపోయి ఆ విత్తనాల మీద ఓవర్లాప్ అయిపోయినాయి అనమాట. నేను అసలు నాటుకున్నాయా లేదా చూద్దామని వస్తే అన్నీ ఆకులే ఉన్నాయి. అయ్యో గోవిందమ్మ ఉన్నప్పుడు మర్చిపోయానే అనుకొని ఇంకా నేనే చీపిరి తీసుకొని ఆకులన్నీ కూడా క్లియర్ చేస్తూ అసలు ఏమేమి వచ్చాయి అనేది ఒక్కొక్కటి చూసుకుంటూ ఉన్నానన్నమాట. అయితే నాకు ఇవి చూస్తుంటే మా నానమ్మ గుర్తొచ్చిందండి. యాక్చువల్గా నేను టెర్రస్ గార్డెన్ కూడా చేసేదాన్ని 5-6 ఇయర్స్ బ్యాక్. అప్పుడు టెర్రస్ గార్డెన్‌లో స్టార్టింగ్ అనమాట. నేను అప్పుడే స్టార్ట్ చేయటము. అప్పుడు ఇవన్నీ విత్తనాలు వేసుకొని ఏ మొక్క ఏంటి అని నాకు తెలియకపోతే నానమ్మని అడిగితే ఏ దానికైనా మూడో ఆకొస్తే కానీ చెప్పలేస్తాంరా అని చెప్పి ప్రతి దాన్ని కూడా మూడో ఆకు రాగానే ఐడెంటిఫై చేసి చెప్పగలిగేదండి. అది ఆకుకూరైనా, కూరగాయలైనా, ఏ విత్తనాలైనా. నాకు ఒక్కసారిగా మళ్ళీ మా నానమ్మ గుర్తొచ్చింది. ఎక్కడ ఏం పెట్టానో అరే తెలియట్లేదే ఏంటివి అన్నది అంటే టక్కున నానమ్మ గుర్తొచ్చేసింది అనమాట. అప్పుడు అనిపించింది పెద్దవాళ్ళు నిజంగా అండి, నేను పూరీలు వేసేటప్పుడు కానీ, ఈ కుండలు వాడేటప్పుడు కానీ, ప్రతి సందర్భాలలో ఏదైనా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం మా నానమ్మ గుర్తొస్తూ ఉంటుంది. తర్వాత అమ్మ కూడా. అలా వాళ్ళని చాలా మిస్ అవుతున్నాం అనిపిస్తుంది కదా. అయితే ఈ పందిర్లు వేసేటప్పుడు చెప్పాను కదండి, ఫస్ట్ కర్రలన్నీ తెచ్చుకున్నారు, తర్వాత ఆ పందిర్లుకి సెట్ కావట్లేదని చెప్పి పక్కన పెట్టించారు. అయితే నేను వీటిని కూడా నిలువు పందిర్లు వేయించానండి. ఆ నిలువు పందిర్లకి మన ఫ్లవర్ క్రీపర్స్ ఉంటాయి కదండి, అవి పాకిచ్చాలి అని అనుకుంటున్నాను. అయితే మన కంటైనర్ వచ్చింది కదండి, దాని ముందు షెడ్ ఎక్స్టెన్షన్ మాత్రం మనకి సైట్లోనే చేస్తారనమాట. ఇది మళ్ళీ కంటైనర్ వచ్చాక మళ్ళీ మనకు సైట్లో ఒక 4 రోజులు పని అయిందండి. అంటే మనకు షెడ్ వేయాలి, తర్వాత దానికి పెయింటరు, తర్వాత ఎలక్ట్రీషియను, ఇవన్నీ వర్క్స్ ఉంటాయి. మళ్ళీ కంటైనర్కి ప్లంబింగ్ కలెక్షన్స్ ఇవన్నీ తోనే ఉన్నాయన్నమాట. ఆ రోజు పాపము ఈవినింగ్ 8 వరకు ఉండి కంప్లీట్ చేశారు. అయితే మనం కుందేళ్ళని కొన్నాం కదండి, డైలీ సైట్కి తీసుకురావడం తీసుకెళ్ళటం చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఆ సైడ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను, ఒక దగ్గరికి అయితే వేసేసాను ఆకులన్నిటినీ కూడా. ఇంకా ఈవినింగ్ ఆ రోజు గోవిందమ్మ వాళ్ళు ఉన్నప్పుడు కరెంటు పోయిందండి కొద్దిసేపు. సో ఇంకా వాళ్ళు కొన్ని చెట్లకి ప్లాంట్స్కి వాటర్ పెట్టలేదన్నమాట. అంటే మనం డ్రిప్ పెట్టించాం కానీ కొన్నిటికి ఇంకా డ్రిప్ కనెక్షన్ పెట్టేది ఉందన్నమాట. ఇంకా అందుకే ఆ కొన్ని ఆకుకూరలు విత్తనాలు వేసిన దగ్గర డైలీ కొద్దిసేపు వాటర్ డైరెక్ట్ పైప్తో పడతాము. అయితే కంటైనర్ వర్క్ ఫాస్ట్గా చేయమన్నామని పాపం వర్కర్స్ ఆ రోజు 7:30 8 వరకు ఉండి వర్క్ చేస్తున్నారండి. సరే కొంచెం టీ పెట్టిద్దామనేసి అయితే టీ పెట్టాము. ఇంక అందరం సరదాగా మాట్లాడుకుంటూ వర్కర్స్ అక్కడ ఉన్న వాళ్ళము మేము అందరం కలిసి ఒక 10 మంది అయ్యాము. అందరం కలిసి టీ తాగేసామన్నమాట. అసలు అట్లా సందడి సందడిగా ఉంటే సైట్లో టైమే తెలియలేదండి. ఆ రోజు అయితే ఆల్మోస్ట్ 10:30 అయింది మాకు ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా సరే లేట్ అయింది కదా అని చెప్పి ఇంక అక్కడే రొట్టె ప్రిపేర్ చేశాను. అయితే మన రాగి రొట్టె చేశానండి. అయితే మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు ఈ ప్రకృతి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎక్కడ తెచ్చుకుంటున్నారు అని అడిగారు. అయితే ప్రకృతి వనం అని మా సిస్టర్ వాళ్ళు వాడతారండి యాక్చువల్గా అవి. నేను కూడా గత ఒక 4-5 మంత్స్ నుంచి అక్కడనే తీసుకొస్తున్నాను అనమాట. రేషన్ అన్నీ కూడా దొరుకుతాయి, చాలా ఉన్నాయండి వాళ్ళ బ్రాంచెస్ కూడా. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అదే అనమాట ప్రకృతి వనము రాగి పిండి. ఈ రాగి పిండి కూడా మొలకలు రాగులు మొలకలు వచ్చాక పండించే పిండి అండి. ప్యూర్ అంటే ప్యూర్ ఉంటాయి వీళ్ళ దగ్గర ప్రోడక్ట్స్. ఇంకా రాగి రొట్టె చేసుకొని తినేసి వెళ్ళామన్నమాట ఆ రోజైతే ఫైనల్గా. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, మళ్ళీ కలుద్దాం. Thank you.